Hello yes friends, welcome to D N R Academy. మనకి A P P S C group one new proposed syllabus అని చెప్పి సోషల్ మీడియాలో ఒక న్యూస్ అయితే పబ్లిష్ అవ్వడం జరుగుతుంది, I mean circulate అవుతుంది. సో దానికి అనుగుణంగా మనం అసలు గ్రూప్ వన్లో ఏ చేంజెస్ రావచ్చు, అసలు చేంజెస్ అనేవి మనకి తెలుగు ఆస్పిరెంట్స్కి ఎంతవరకు జస్టిస్ చేస్తున్నాయి, అండ్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి ఉన్న వాళ్ళ యొక్క ఒపీనియన్ బట్టి ఏంటి, అండ్ టోటల్ మార్క్స్ ఎలా చేంజ్ అయ్యాయి అనేవి ఒకసారి డిస్కస్ చేద్దాం. సో మీరు చూసుకుంటే ఏపీపీఎస్సి గ్రూప్ వన్ ఫస్ట్ మనం బిఫోర్ ఈ న్యూ syllabus కంటే ఫస్ట్ ఓల్డ్ syllabus ఏమున్నాయో ఒకసారి చూద్దాం. అది అప్పుడు మనకి డిఫరెన్షియేషన్ అర్థమవుతుంది, old syllabus versus new syllabus. So old syllabus మనకి ఇంగ్లీషు, తెలుగు పేపర్ మనకి ఇవేంటంటే ఆప్షనల్గా ఉండే, అంటే వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉండేవి, తెలుగు కూడా వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉండేది. అండ్ తెలిసిందే essay one fifty marks. And మన దీనిలో చూసుకుంటే మనకి హిస్టరీ, జోగ్రఫీ అండ్ మనకి ఇండియన్ హిస్టరీ, ఏపీ హిస్టరీ, సింపుల్గా మన హిస్టరీ అని పెడదాం. Indian history, A P history and geography one fifty marks ఉండేది. అండ్ మీరు చూసుకుంటే polity and governance with ethics, polity, governance, ethics కలిపి వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉండేది. Economy, excuse me, India and A P one fifty marks, లాస్ట్లో science and technology one fifty marks ఉండేది. సో టోటల్గా మీరు చూసుకుంటే ఇవి సెవెన్ ఫిఫ్టీ మార్క్స్ ఉండేది. ఈ three hundred with interview personality test మనకు ఒక సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఉండేది. ఇది ఓవరాల్గా మనకి ఎయిట్ ట్వంటీ ఫైవ్ మార్క్స్కి మెయిన్స్ మార్క్స్ అయితే ఉంటుంది, ఎందుకంటే ఇవి రెండు క్వాలిఫైయింగ్ నేచర్ కాబట్టి. సో వీళ్ళు ఓల్డ్ న్యూ ప్యాటర్న్లో ఒకసారి చెక్ చేద్దాం, ఒకవేళ ఇదే కన్ఫర్మ్ అయితే. ఇప్పుడు ఏదైతే మనకి ఇంగ్లీషు ప్లస్ ఏదైతే మన తెలుగు సెపరేట్ ఉందో అది కంబైన్ చేసి English plus Telugu one fifty మార్క్స్గా పెట్టారు. Again essay one fifty marks, history one fifty marks, polity one fifty marks, economy one fifty marks and personality test, sorry S N T one fifty marks and personality test means interview seventy five marks. టోటల్గా six times seven fifty eight twenty five marks, eight twenty five మార్క్స్గా వీళ్ళు చెప్పడం జరిగింది. అంటే ఇది ఫస్ట్ మనకి మెయిన్స్ ఓరియంటెడ్లో, మెయిన్స్లో మనం ఫస్ట్ చేంజెస్ చూడాలి కదా, మెయిన్స్ ఓరియంటెడ్లో చూద్దాం. సో మీరు చూసుకుంటే మెయిన్స్లో పెద్ద చేంజెస్ ఏం లేవండి. ఆల్మోస్ట్ మనకి ఇక్కడ ఏదైతే ఆప్షనల్ పేపర్స్ ఉందో, క్వాలిఫైయింగ్ నేచర్ ఉందో, క్వాలిఫైయింగ్ నేచర్లో మాత్రమే వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ కాస్త సెవెంటీ ఫైవ్ మార్క్స్ అయింది. రెండు కలిపి ఒక పేపర్గా పెట్టేశాడు. అంటే మనకి two two days I mean రాయాల్సి వచ్చేది. సో మనకి ఏంటంటే వన్ డే రాయాల్సి వస్తుంది. ఇవన్నీ సింగిల్ సింగిల్ డే కదా, టూ డేస్ రాయాల్సిన పేపర్ కాస్త వన్ డేలో వెళ్ళి పెట్టాడు. ఓకే, రిమైనింగ్ అంతా సేమ్, ఇంటర్వ్యూ మార్క్స్ సహా మొత్తం సేమ్ ఉంది.
ఇప్పుడు ప్రిలిమ్స్ చూస్తే మనకి టోటల్ ఇంతకుముందు ఓల్డ్ ప్యాటర్న్లో one twenty plus one twenty ఉండేదండి, మీకు తెలిసిందే చాలా వరకు. History, ancient world geography, history మనకి thirty, then polity thirty, economy thirty, geography thirty. ఇది టోటల్గా మనకి వన్ ట్వంటీ ఒక పేపర్గా ఉండదు. ఇంకొక పేపర్లో మనకి ఏముండదు, అర్థమెటిక్ ప్లస్ రీజనింగ్ కలిపి sixty marks, current events current affairs తీసుకుందాం thirty marks, and science and technology, current affairs of A P, India, geography, world, anything thirty marks. ఇవి కలిపి వన్ ట్వంటీ మార్క్స్. అంటే one twenty plus one twenty equal to two forty మార్క్స్గా prelims ఉండదు. సో వీడు ఇప్పుడు ప్రపోజ్డ్ syllabus ఇక్కడ వీడిచ్చింది ఏంటంటే ఫస్ట్ కరెంట్ అఫైర్స్ ఇచ్చాడు, నేషనల్, రీజనల్, ఇంటర్నేషనల్ అని చెప్పి. దాంతోపాటు మనకి హిస్టరీ ప్లస్ నేషనల్ మూమెంట్ ఇది ఒక టాపిక్ ఉంది. ఇదేం తర్వాత geography, economic geography, human geography, physical geography ఇది ఒక టాపిక్ ఇచ్చాడు. ఇదైన తర్వాత మనకి సొసైటీ ఇచ్చాడు. సొసైటీలో సింపుల్గా society, structure of Indian society, social issues and welfare mechanism, social issues welfare mechanism ఇచ్చాడు. ఇదైన తర్వాత లాస్ట్లో మనకి సారీ మెంటల్ ఎబిలిటీ ఇచ్చాడు. మెంటల్ ఎబిలిటీ మెంటల్ ఎబిలిటీ అయినాక మనకి లాస్ట్లో అడిషనల్గా మనకి సైన్స్, జనరల్ సైన్స్ ఇచ్చాడు. Day to day life of general science ఇచ్చాడు. సో ఇవి టాపిక్స్ ఇచ్చాడు వరుసగా. ఇది వీడు ఇచ్చిన టాపిక్స్. సో ఇది వీడు టోటల్గా వన్ ఫిఫ్టీ మార్క్స్కి అడ్జస్ట్ చేశాడు. వన్ ఫిఫ్టీ మార్క్స్కి అడ్జస్ట్ చేశాడు. క్లియర్గా చూడండి, ఇక్కడ గ్రూప్ వన్లో ఇక్కడ టూ ఫార్టీ మార్క్స్గా ఉన్నది కాస్త ఇక్కడ వీడు అంటే వన్ ఫిఫ్టీ మార్క్స్ వీడు అడ్జస్ట్ చేయడం జరిగింది. సో దీనిలో నేను చెప్పాలనుకున్నా అంటే కరెంట్ అఫైర్స్ సపోజ్ ఇక్కడ ఎన్ని టాపిక్స్ ఉన్నాయి, one two three four five six, మొత్తం సిక్స్ టాపిక్స్ అయితే ఉన్నాయి కదా. ఈ సిక్స్ టాపిక్స్లో ఈ వన్ ఫిఫ్టీ మార్క్స్ కాబట్టి per subject twenty five marks వేయండి. Twenty five twenty five twenty five twenty five just ఇది అజంప్షనే, అది ఫైనల్ అప్రూవల్ వచ్చినాక తెలుస్తుంది. జస్ట్ ఒక ఓన్ అజంప్షన్లో ఈ సిక్స్ టాపిక్స్ కాబట్టి ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ తీసుకున్నాం. Same group two prelim syllabus కాబట్టి so almost so total one fifty marks. అంటే మనం ఒకరిని క్యాలిక్యులేట్ చేయాల్సి వస్తే current affairs, history, geography, social issues, society, mental ability, general science అన్ని కలిపి అంటే ఈ సబ్జెక్ట్ మనకి ట్వంటీ ఫైవ్ మార్క్స్గా ఉండే ఛాన్స్ ఉంది అది. సో అంటే ఇది మీరు ఎందుకు ఇది ఇంత స్ట్రెస్ చేస్తున్నాను అంటే అంటే గ్రూప్ వన్లో ఇంతకుముందు ఏంటంటే one twenty plus one twenty ఉండదు రెండు పేపర్స్. ఇప్పుడు నేను ఓన్లీ సింగిల్ పేపర్ మాత్రమే ఇచ్చాడు. సో ఈ సింగిల్ పేపర్ ఇవ్వడం అడ్వాంటేజ్ ఏంటంటే గ్రూప్ టూ syllabus ఏదైతే ఉందో గ్రూప్ టూ syllabus ఏదైతే ఉందో అది గ్రూప్ వన్ కూడా యూజ్ అవుతుంది. అండ్ గ్రూప్ వన్ syllabus ఏదైతే ఉందో అది వైస్ వెర్సా అనుకోవచ్చులండి, గ్రూప్ టూ కూడా యూజ్ అవుతుంది. Group two syllabus group one use అవుతుంది, group one syllabus group two use అవుతుంది. అంటే ఈ బ్యారియర్స్ అనేవి మనం బ్యారియర్స్ అనేవి ఇక్కడ ఉండట్లేదు. ఓకే, బ్యారియర్స్ అని అంటే గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా గ్రూప్ వన్కి చదవచ్చు అనే ఒక చిన్న ఒక హింట్ లాగా మనకు వస్తుంది. ఓకే, సో ఇంకొక విషయం ఏంటంటే స్టార్టింగ్లో చెప్పాను maths background Telugu medium aspirants. Yes, so దీన్ని అంటే గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యే గ్రూప్ వన్ ప్రిపేర్ అవ్వచ్చు అని ఒక డౌట్లు ఉండే వాళ్ళకి ఖచ్చితంగా గ్రూప్ టూ syllabus బేస్. ఇంతకు ముందు ఏంటంటే గ్రూప్ టూ syllabus సెపరేట్ ఉండేది, బట్ గ్రూప్ వన్ చాలా టాపిక్స్ తీసుకొచ్చి గ్రూప్ టూలో పెట్టారు. సో ఆ రకంగా ఇప్పుడు గ్రూప్ టూలో ఏదైతే ప్రిలిమ్స్ syllabus ఉందో దాన్ని గ్రూప్ వన్లో పెట్టారు. సో అంటే గ్రూప్ టూ ప్రిలిమ్స్ అయితే గ్రూప్ వన్ యూజ్ అవుతుంది, group one prelims or mains అయితే గ్రూప్ టూ మెయిన్స్ కూడా యూజ్ అవుతుంది. సో అంటే రెండు syllabus ఆల్మోస్ట్ ఒకటే. ఇప్పుడు మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ కోసం ఎందుకు చెప్తాను అనుకుంటున్నాను, last time group one cut off ఎంత ఉందో వాళ్ళు రివీల్ చేయకపోయినా ఎక్కువగా మనకి పేపర్ టూలో సిక్స్టీ మార్క్స్ అంటే జిఎస్ టఫ్గా ఇచ్చిన సిక్స్టీ మార్క్స్ మనకి మ్యాథ్స్ ఉంటుంది. సిక్స్టీ మార్క్స్ మ్యాథ్స్ ఉండడం వల్ల I mean maths means general I mean arithmetic and reasoning ఎక్కువగా వాళ్ళు ఎక్కువగా గ్రూప్ వన్ కోసం వాళ్ళు ప్రిపేర్ అయినా అవ్వకపోయినా ఎక్కువ మంది మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే మన ఎస్ఎస్ సిజిఎల్ ఇట్లా వీళ్ళు ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎక్కువగా ఈ మ్యాథ్స్ క్వశ్చన్స్ ఈజీగా సాల్వ్ చేసేవడం వల్ల ఎక్కువ మంది కూడా మెయిన్స్ కంటే సీరియస్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళతో పాటు వీళ్ళు కూడా ఎక్కువ మంది మెయిన్స్ క్వాలిఫై అయ్యారు. సో ఇక్కడ ఈ యొక్క ఈ మ్యాథ్స్ ఏదైతే మనకి ట్వంటీ ఫైవ్ మార్క్స్కి కుదించేశారో ఆటోమేటిక్గా దీనికి వెయిటేజ్ తగ్గిపోవడం వల్ల మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ వచ్చే క్యాండిడేట్స్ ఏదైతే ఎస్ఎస్సిజిఎల్ అంటే ఓన్లీ గ్రూప్ వన్ కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళు మ్యాక్సిమం ఉండొచ్చు. ఎవరైతే గ్రూప్ వన్తో పాటు వేరే వేరే అంటే ఏదో గ్రూప్ వన్ రాద్దాంలే అనే ఆప్షన్ ఉండే వాళ్ళకైతే ఛాన్సెస్ తగ్గొచ్చు. దీనివల్ల ఏంటంటే మనకి quality of aspirants quality of aspirants అనే వాళ్ళు పర్ఫెక్ట్గా వస్తారు. అంతే కదా. ఎక్కువ మంది ఇంతకు ముందు ఏంటంటే ఎక్కువగా మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు మ్యాథ్స్ ఈజీగా చేయడం వల్ల ఆ కట్ ఆఫ్ రీచ్ అవ్వడం వల్ల ఎక్కువ మంది వాళ్ళు మెయిన్స్ రాయగలిగారు. But they are not really interested for mains. చాలా చాలా మంది మెయిన్స్ ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు. సో ఆ రకంగా వీళ్ళు మెయిన్స్కి క్వాలిఫై అవడం జరిగింది. కానీ ఈసారి మ్యాథ్స్ వెయిటేజ్ తగ్గించడం వల్ల ఎక్కువ మంది రియల్ గ్రూప్ వన్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎక్కువ మంది వచ్చే ఛాన్స్ ఉంటుంది. Okay, and Telugu aspirants Telugu aspirants కూడా ఒకసారి దృష్టిలో పెట్టుకోవాలి దీన్ని. ఎందుకంటే యాజ్ కంపేర్ టు ఇంగ్లీష్ యూపీఎస్తో కానీ గ్రూప్ వన్ కానీ యూపీఎస్సి are group one మనకి తెలుగు మీడియం ఆస్పిరెంట్స్కి ఫస్ట్ వాళ్ళకి తెలుగు మీడియం ఫస్ట్ వాళ్ళకి మెటీరియల్స్ షార్టేజ్ తక్కువ ఉంటుంది. బేసిక్గా చెప్పాలంటే బుక్స్ అవైలబిలిటీ కూడా మ్యాక్సిమం వాళ్ళకి తక్కువే ఉంటుంది తెలుగు మీడియం ఆస్పిరెంట్స్కి. సో ఈ రకంగా తెలుగు తర్వాత సోర్సెస్ కూడా తక్కువే. సో తెలుగు మీడియంలో గ్రూప్ వన్ ప్రిపేర్ అవ్వాలంటే అంత ఈజీ విషయం అని నేను అనట్లేదు. ఎందుకంటే గ్రూప్ టూ అయితే పక్కాగా మెటీరియల్స్ ఉన్నాయి, కానీ తెలుగు మీడియంలో గ్రూప్ వన్కి అయితే కొంచెం తక్కువ ఉంటుంది. సో నిజంగా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు కొంచెం లాంగ్ ఎండ్లో బ్యాక్ ఎండ్లో ప్రతి టాపిక్ని కూడా మెటీరియల్గా రెడీ చేసుకుంటే మనం కొంత ఈజీ అవుతుంది. అంటే ఫస్ట్ syllabus బాగా అండర్స్టాండ్ చేసుకుని ప్రతి టాపిక్ని కూడా క్లియర్గా వాళ్ళు చదువుకుంటే బాగుంటుంది. ఇది జస్టిస్ అని చెప్పి అన్నాను. ఇది ఒకసారి చూడండి, ఎందుకు ఇది జస్టిస్గా ఉందని అంటున్నానంటే, ఇంతకు ముందు ఒక గ్రూప్ వన్ syllabus మనకు సర్క్యులేట్ అయింది. Pre previous group one syllabus, group one proposed syllabus ఉంటుంది కదా, దానిలో మనకి చూసుకుంటే essay same, history sorry history, polity, economy, S and T. Actually ఇవి మేజర్ టాపిక్స్ గ్రూప్ వన్ మెయిన్స్లో. దీనిలో ఎస్ఏ సేమ్ వన్ ఫిఫ్టీ మార్క్స్కి, I mean essay means descriptive ఉండదు. ఇక్కడ polity descriptive, economy descriptive, S and T objective, history objective. అంటే ఈ రెండు ఆబ్జెక్టివ్ పేపర్లు పెట్టి ఈ రెండు డిస్క్రిప్టివ్ పేపర్లు పెట్టారు. సో దీనివల్ల Telugu I mean group two prepare అయ్యే వాళ్ళు కూడా గ్రూప్ వన్ రాసే ఈజీగా రాసే ఛాన్స్ ఉంటుందని చెప్పి ప్రపోజ్ syllabus పెట్టారు. సో సడన్ గా syllabus దాన్ని ఏమంటారు, group two prepare sudden group one adapt చేసి ప్రిపేర్ అవడం కష్టమే కాబట్టి సో కొంచెం ఈ రకంగా కూడా ఆలోచించుంటే కొంచెం వాళ్ళకి కూడా జస్టిస్ చేసేది ఉండదేమో అనిపించింది. ఎందుకంటే గ్రూప్ టూ చాలా మంది గ్రూప్ వన్ ప్రిపేర్ అవ్వరు, వాళ్ళు మ్యాక్సిమం గ్రూప్ టూకే చదువుతుంటారు, వేరే ఎగ్జామ్స్ రాస్తారు తప్ప అంత ఫోకస్డ్గా రాయరు. సో అందుకనే ఒకవేళ ఏమైనా చేంజెస్ ఏమైనా వాళ్ళకి నాకు వాళ్ళకి కూడా న్యాయం చేయాలనుకుంటే ఖచ్చితంగా ఈ టూ ఏదో ఒక పేపర్లో ఒక టూ ఆబ్జెక్టివ్ పేపర్స్ పెట్టినట్టయితే వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్గా రాసే ఛాన్స్ ఉంటుంది. సో ఈ టూ పేపర్స్ పెడితే ఆటోమేటిక్గా వాళ్ళ ఫోకస్ దీనిపైన కూడా మారాలి, వాళ్ళు కూడా ఈ పేపర్స్ కూడా ప్రిపేర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఒకసారి అది సోషల్ మీడియాలో ఒక న్యూస్ పబ్లిష్ అవుతుంది కాబట్టి ఏమైనా చేంజెస్ చేయాలనుకుంటే వాళ్ళు కూడా జస్టిస్ చేసే ఉద్దేశం ఉంటే కొంచెం ఆబ్జెక్టివ్ పేపర్స్ కూడా పెట్టినట్టయితే వాళ్ళకు కూడా మనం జస్టిస్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో అదండి video. Thank you all for watching this video. నేను గ్రూప్ వన్ కూడా నేను బేసిక్ లెవెల్లో ఏ బుక్స్ నెక్స్ట్ వీలైతే బేసిక్ లెవెల్లో నేను ఆల్రెడీ కొంచెం స్టేట్ ఎస్ఏట్ బుక్స్ చూశాను, ఏమైనా మనకి యూజ్ అవుతాయా ఆస్పిరెంట్స్ కన్నా బేసిక్ లెవెల్ స్టార్ట్ చేసే వాళ్ళకి, అవి నేను అవి కూడా నేను కమింగ్ డేస్లో వీడియోస్ చేస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన D N R Academy YouTube channel subscribe చేయండి. Thank you.